కమిట్మెంట్
10 ఏళ్ల పాటు కూడా పార్టీకి అహర్నిశలు కృషి చేస్తున్నారు, చాలా ఖర్చు పెట్టడం జరిగింది. 10 ఏళ్ల పాటు పోరాటం చేశారు, జనసేన జెండాను ఒక రకంగా బెజవాడలో నిలబెట్టడం జరిగింది. మీరు పార్లమెంట్, విజయవాడ పార్లమెంట్ పరిధిలో కానీ జిల్లా పరిధిలో, ఉమ్మడి జిల్లా పరిధిలో పార్టీ అధికారంకి వచ్చింది. దాదాపు 9 నెలల కాలం అవుతుంది. ఇప్పటివరకు కూడా మీకు నామినేట్ పదవులు, మీకన్నా జూనియర్లకి ఈ రోజున స్టేట్ కమిటీలో పదవులు ఉన్నాయి, నామినేట్ పోస్టులు ఉన్నాయి. ఎందుకు అమ్మిశెట్టి వాసుకి ఎలాంటి పదవి రాలేదు? అంటే పవన్ కళ్యాణ్ గారు మీకు ఏమన్నా ఒక భరోసా ఇచ్చారా?
భరోసా
లేదా కష్టపడిన వాళ్ళకి పదవులా? లేదంటే అంటే నా మాటతో అనకూడదు, లాబింగ్ చేసే వాళ్ళకి జనసేనలో, లాబింగ్ చేసే వాళ్ళతో జనసేన వాళ్ళకి పదవులు ఉంటాయి అంటున్నారు.
అసలు జనసేన పార్టీలో
కష్టపడినటువంటి అమ్మిశెట్టి వాసుకి ఎందుకు పదవి రాలేదు? ప్రాధాన్యత లేదు.
ఎందుకు లేదు, ప్రాధాన్యత లేదని అలాగెందుకు అనుకుంటారు?
అంటే ఈ 9 నెలల్లో ఇప్పటి వరకు 2 నామినేట్ పోస్ట్ లిస్టు ప్రకటించారు. ఫస్ట్ లిస్టులో లేదు, సెకండ్ లిస్టులో లేదు. మీకన్నా జూనియర్లకి ఈరోజు పదవులు ఉన్నాయి. పార్టీలు ఎందుకని ప్రాధాన్యత లేదంటారు?
ఇంకోటి ఏమంటే ఓడు గుర్తుపెట్టుకోండి, జనసేన పార్టీలో ఎవరికి పదవి వచ్చినా దానికి ఒక ఆలోచన విధానం ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాలను బట్టి ఉంటుంది.
మీకు ప్రాధాన్యత లేదంటారా? తగ్గిందంటారా?
ప్రతి వ్యక్తి జనసేన పార్టీలో ఏదో ఒక విధంగా కష్టపడిన వ్యక్తులకే పదవులు ఇచ్చారు. కానీ లాబింగ్ అనేది కుదరదండి జనసేన పార్టీలో. మీకు తెలియంది ఏంటంటే చాలా రాజకీయ పార్టీల్లో ఎమ్మెల్యేలు చెప్తేనో, మంత్రులు చెప్తేనో, ముఖ్యమంత్రి చెప్తేనో పదవులు ఇస్తారు. జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారు అనుకుంటేనే పదవి ఇస్తారు. అది తెలియని వాళ్ళు చాలామంది కూడా మీడియా వరకు కూడా నేను చెప్పేది ఏంటంటే, మీకు కూడా రాజకుమార్ గారు జనసేన పార్టీలో సుదీర్ఘమైన ప్రయాణం మాది. పవన్ కళ్యాణ్ గారు పేరు పెట్టి పిలిచే 10 మందిలోనో, 100 మందిలోనో, 50 మందిలోనో ammisetty vasu ఉంటాడు.
పిలుస్తారు.
ammisetty vasu అనే వ్యక్తి ఒక సామాన్యుడు, మీకు అర్థం కావట్లా. నా ఆలోచన విధానం కానీ నేను ఓర్పుతో ఉండటానికి, ఇంత పేరు రావటానికి కారకుడు పవన్ కళ్యాణ్ గారు. ఎన్నో విధాలుగా మాకు చెప్పటం, ఆయన నేర్పటం, మా బిహేవియరు, మా పద్ధతిని, మేము మాట్లాడే తీరుని ఒక వేదిక మీద నుంచి ammisetty vasu పేరు తలవటం అంటే అది కోట్లాది రూపాయలండి, విలువ కట్టలేనిది అది. ఈ పదవి ఏముండదు సార్, 2 సంవత్సరాలు నామినేటెడ్ పడదు. మా అయితే 1,50,000
అంటే కష్టపడిన ప్రతి ఒక్కరికి పార్టీ అనేది గుర్తిస్తుంది. ఎవరికైనా ఒక గుర్తు, ఒక
నన్ను గుర్తించిందిగా, పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఇచ్చింది, రాష్ట్ర కార్యదర్శి ఇచ్చింది, ప్రతిదీ.
అంటే అధికారం చేపట్టిన తర్వాత అధికార పదవులు వేరు, పార్టీ పదవులు వేరు.
ఏమండి వెయిట్
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక పోరాటాలు చేశారు, ఉద్యమాలు చేశారు, డబ్బు ఖర్చు పెట్టారు, ఫైట్ చేశారు,
ఇప్పుడు డబ్బు ఖర్చు పెట్టిన, ఉద్యమాలు చేసిన ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ గారికి 20 సంవత్సరాలు 2009 నుంచి పోరాడితే ఇప్పటికి పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అయ్యారు, అధికారం వచ్చింది, డిప్యూటీ సీఎం అయ్యారు.
అధికారంలో సీఎం అయ్యారు.
గత 30 సంవత్సరాలుగా ఒక సిద్ధాంతం పెట్టుకొని ఒక ప్రజల్లో తిరుగుతూ ఎన్నో ఆటుపోటులు తట్టుకొని ఎంతో నాలెడ్జ్ పెంచుకొని, ఒక మాట ఆలోచించండి, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మాటకి లక్షల మంది చూస్తున్నారంటే ఆయన ఆలోచన విధానం, ఆయన మాట్లాడే తీరు.
ఆటుపోట్లు,
కాబట్టి ఈరోజు మనం 10 సంవత్సరాలు పార్టీకి పనిచేసాం, మనకేమి ఇవ్వలేదంటే నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీ సంబంధించినటువంటి నాయకులు వల్లభనేని వంశీ కానీ, పోసాని మురళి కానీ ఇలాంటి వాళ్ళని అరెస్టులు అయితే చేస్తున్నారు. ఇది రాజకీయ కక్ష అంటారా? ఎలా స్పందిస్తారు దీన్ని?
రాజకీయ కక్ష రాజకీయ కక్ష అంటే అరెస్టులు చేయరండి.
కక్ష సాధింపు అంటారా?
వాళ్ళు చేసిన పనులకి వాళ్ళని ఏ శిక్ష చేసినా తక్కువే. ఎందుకంటే ఒక వల్లభనేని వంశీ కానివ్వండి, అట్లాగే వాడు పోసాని అని
బోరగడ్డ అనిలు, పోసాని మురళీకృష్ణ
బోరగడ్డ అనిలు, వీళ్ళందరినీ ఎన్కౌంటర్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు మాట్లాడే మాటలు ఒకసారి చూడండి, సభ్య సమాజం సిగ్గుపడే విధంగా. ఎందుకంటే మరీ భార్యల గురించి, బిడ్డల గురించి, చిన్న చిన్న పిల్లల గురించి కూడా వరస్ట్గా మాట్లాడి వీళ్ళని నాకు తెలిసి అయితే జైల్లో పెట్టి 6 నెలలు సంవత్సరం ఉంచటం కాదండి, పబ్లిక్లో వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలి. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీలో అయినప్పటికీ కూడా, అది జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, ఎవరైనా పర్సనల్గా ఎవరిని కూడా కుటుంబాలు టార్గెట్ చేసిన ఏ వ్యక్తిని కూడా పబ్లిక్లో ఉరిదీయాలండి వాళ్ళని.
కుటుంబాలని,
ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, వంశీ అనే వ్యక్తి ఎలా మాట్లాడాడో ఒకసారి చూడండి. ఎన్టీ రామారావు గారి ఫ్యామిలీ అంటే ఒక పేరు ఉంది, భువనేశ్వరి గురించి గారు, అట్లాగే పోసాని అయితే వాడు ఎంత వరస్ట్గా మాట్లాడాడండి.
బోరగడ్డ అనిల్
బోరగడ్డ అనిల్ అసలు వాడు అద్దు వరపు ఉందండి, వాడు అసలు మనిషేనా? అలాంటి వాళ్ళని
అంటే ఈ ప్రభుత్వంలో ఎస్సీల మీద కక్ష సాధింపు అంటారు. బోరగడ్డ అనిల్ విషయంలో ఒక ఎస్సీ అని చెప్పి ఈ రోజున ఆ రకంగా చేస్తారంటారు, నిజం అంటారు?
సరే సార్ ఒకటి చెప్పనా, ఎస్సీలు బీసీలు ఓసీలు అట్లా అనుకుంటే వంశీ వల్లభనేని వంశీ ఎస్సీయా, పోసాని ఎస్సీయా?
అది
ఎస్సీ ఏంటండి, కులం ఏంటండి? ఎస్సీ అయితే అట్లా మాట్లాడతాడా? ఎస్సీ అయితే ఏదైనా మాట్లాడొచ్చా? ఎస్సీలకి చట్టాలు వర్తించవా? కాదండి. ఒక ఎస్సీ అని ఒక బూతు మాట మాట్లాడితేనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడుతున్నామే.
కేసులు పెడుతున్నారు
ఒక ఎస్సీ దళితుడిగా ఉండి అంబేద్కర్ భావజాలం అని చెప్పి వాడి నోటికొచ్చి ఏదో వచ్చి అది మాట్లాడితే ప్రజలు సానుభూతి ఏమండి, ఎస్సీయా బీసీయా ఓసీయా కాపా కమ్మ ఈ కాదండి, వాడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి.
కుటుంబాలని.
బోరగడ్డ అనిల్ అనే వాడిని పబ్లిక్లో శిక్షించిన రోజే సమాజంలో ఒక మార్పు మొదలవుద్ది. ఎందుకంటే ప్రభుత్వం ఏదుంటే అది మాట్లాడొచ్చని విర్రవీగే ఎదవలకి పనిష్మెంట్ చెప్పాలండి. నాకైతే ఈ కేసులు పెట్టి జైల్లో పెట్టడం అనేది నాకు నచ్చలేదు. ఎందుకంటే ఇలాంటి ఎంత ఘోరంగా మాట్లాడండి అనిల్ అనేవాడు.
అన్ని బోరగడ్డ అనిల్ అనేవాడు ఎంత వరస్ట్గా మాట్లాడాడు కళ్యాణ్ గారి కుటుంబం గురించి.
బుర్రగడ్డ అనిల్, కళ్యాణ్ గారి కుటుంబం గురించి, పిల్లల గురించి.
కళ్యాణ్ గారు మంచి మానవత్వవాది కాబట్టి, ఆయన భావజాలంతో ఉన్న వ్యక్తి కాబట్టి ఇలా కేసుల వరకు పెట్టి వదిలేశారు. నాలాంటి వ్యక్తులను వదిలితే వాళ్ళు ఎలాంటి
ఏం చేస్తారు మిమ్మల్ని వదిలితే?
ఏం చేసేది ఏంటంటే వాళ్ళని నరి రోడ్లో అలాంటి వ్యక్తులను చంపినా పాపం లేదండి. ఎందుకంటే కుక్కల కన్నా ఈయన కుక్కలు చాలా విశ్వాసంగా ఉంటాయి. కుక్కల కన్నా భాష, వాళ్ళ భాష మాట్లాడిన భాష చూస్తూ ఉంటే మా బ్లడ్ బాయిల్ అవుతూ ఉంది. పవన్ కళ్యాణ్ గారి బిడ్డల గురించి మాట్లాడుతుంటే బ్లడ్ బాయిల్ అవుతుంది. మీరు అన్నట్టు మేము ఏదన్నా యాక్షన్ తీసుకుంటే ఎస్సీ, కాపు లేదంటే బీసీ ఈ కులాల మధ్య వైరం వస్తుందనే ఆలోచనతో మేము ఆగాం.
కులాలు.
కానీ ఆ రోజు మా నాయకుడు ఫ్యామిలీని మాట్లాడుతుంటే మా బాయిల్ అయిపోయింది మా బ్లడ్. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ మమ్మల్ని కంట్రోల్ చేస్తూ మమ్మల్ని కూడా స్టెప్ తీసుకోవద్దు, మాట్లాడండి, నేను తిట్లు భరిస్తానని చెప్పి ఆయన భరించినందుకు ఆయన గొప్ప మనసున్న వ్యక్తి అండి. బోరగడ్డ అనిల్ మాట్లాడిన మాటలకు ఇంకో వ్యక్తి అయితే వాళ్ళని రోడ్డు మీద తిరగనీయకూడదు, చంపేసేయాలని.